Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి సో ఏపీపీసెట్కి సంబంధించి ఆల్రెడీ నేను పోస్టులు పెట్టాను. నోట్ మీకు అడ్మిషన్ సంబంధించినటువంటిది మరి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినటువంటి టైం అయితే వచ్చింది. ఒకసారి డేట్స్ చూసి చెక్ చేసుకుని అని చెప్పేసి నేను సైట్ అనేది వెబ్సైట్ సంబంధించినటువంటి లింకు కూడా నేను మరి పోస్ట్లో పోస్ట్ చేయడం జరిగింది జరిగింది యూట్యూబ్లో. కాకపోతే మన ఛానల్లో పోస్ట్ చేసి చేయడానికి కారణం ఏంటంటే వీడియో చేయలేకపోయాము, సో వీలు కాలేదు కాబట్టి నేను మీరు తొందరగా చెక్ చేసుకుని అని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. సో కొందరు ఏం చేసినారంటే ఈరోజు కామెంట్ లైవ్లో కూడా జరిగింది అనమాట. కొందరు మిస్ అయ్యాం సార్, ఏ విధంగా అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. సో దానికి సంబంధించి నేను ఆల్రెడీ కాంటాక్ట్ నెంబర్ అనేది అక్కడ కాంటాక్ట్ అస్ అని చెప్పేసి ఉంటుంది, కాంటాక్ట్ అవ్వమని చెప్పాను. సో నేను కూడా కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్ఫర్మేషన్ చెప్తాను. కాకపోతే ఫర్దర్గా మిగతా ప్రాసెస్ ఏంటనేది ఇక్కడ ఏ విధంగా సైట్లోకి వెళ్ళాలని అడుగుతున్నారు కాబట్టి మీరేం చేస్తారంటే మీ మొబైల్లో క్రోమ్ అనేది ఓపెన్ చేయండి. లేదంటే మీరు సో నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళే చేసేస్తారు, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. మీరు మొబైల్లో చేస్తున్నట్టుంటే ఈ విధంగా చేయాల్సినట్టు ఉంటుంది. ఈ ఈ ప్రాసెస్ అయితే ఫాలో కండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత క్రోమ్లో మీరు సెర్చ్ బార్ ఏదైతే ఉందో ఆ సెర్చ్ బార్లో మీరు సెర్చ్ డాట్ అని కొట్టండి. Sorry sets C E T S sets dot అని కొట్టంగానే మీకు ఇక్కడ కింద చూడండి ఒక సైట్ వచ్చింది చూడండి, ఏపీఎస్ఎస్సిహెచ్ఈఎన్ వచ్చింది కదా. సో అందులో వచ్చేసి మీరు అసలు వెబ్సైట్ ఏంటంటే sets dot A P S S C H E dot A P dot G O V dot in అని ఉంది కదా. సో మీరు అక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ మీరు చూడొచ్చు. నేను ఇక్కడ ఏదైతే మీకు చెప్పానో ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ ఈ సెర్చ్ బార్లో ఉన్నటువంటి సైట్ అనేది మీరు టైప్ చేయాలి. సో మీకు కింద ఒకటి ఇక్కడ వచ్చింది already, so A P S S C H E dot sets dot ఇక్కడ కింద వెబ్సైట్ కింద వచ్చింది కదా. సో దాన్ని మీరు క్లిక్ చేయండి. సో దీన్ని క్లిక్ చేస్తే మనకి ఏమొస్తుందంటే, సో దాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేసినట్లయితే సో దీన్ని క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే మీకు సైట్ అన్ని షెట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ఒకసారి మీరు జూమ్ చేస్తే చూడండి. సో ఇందులో అన్ని సెట్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు స్టార్టింగ్లోనే ఏపీ పీ సెట్కి సంబంధించినటువంటిది మరి అడ్మిషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. బీపీఈడికి కానీ డిపిఈడికి కానీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు చూడవచ్చు, బాగా గమనించవచ్చు. చూస్తే ఇక్కడ క్లిక్ ఉంది కదా, క్లిక్ here అనే చోట మనం క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. క్లిక్ here చోట మనం క్లిక్ చేసినట్లయితే సో మనము ఇక్కడ ముందుకు వెళ్ళడానికి వస్తుంది. సో ఇక్కడ చూడండి, అక్కడ క్లిక్ చేసినాను. క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్రోమ్లో వచ్చేసి మీరు ఇక్కడ మీరు కార్నర్లో చూసినట్లయితే ఇక్కడ సో ఈ ఏరియాలో మనము ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి మనము డెస్క్టాప్ సైట్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. డెస్క్టాప్ సైట్ అనేది ఇక్కడ క్లిక్ చేసాం త్రీ డాట్స్ని. సో ఇక్కడ కింద మీకు కనబడతా ఉంది. సో ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఏదైతే ఉందో సో ఈ డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీరు ఈ విధంగా డెస్క్టాప్ సైట్ అనేది మీరు ఆప్షన్ ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము స్క్రీన్ మనము సైట్లోకి వచ్చాము కదా, సైట్లో చూడండి ఒకసారి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనేది మనం చూసినట్లయితే, సో జూమ్ చేస్తాను ఒకసారి చూడండి. సో ఇక్కడ ఫామ్స్ ఇచ్చారనమాట. అంటే ప్రింట్ your form అంటే మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసిన తర్వాత సో మీరు ఏదైతే ఫామ్ ప్రింట్ చేసింటారో సో అక్కడ ఈ ఈ మీరు ప్రింట్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్లయితే రీ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఇన్ఫర్మేషన్ అని ఉంది కదా. సో ఇక్కడ రీ అప్లోడ్ డాక్యుమెంట్స్ ఇన్ఫర్మేషన్ దగ్గర మీరు మరి క్లిక్ చేసి మీ డాక్యుమెంట్స్ మళ్ళీ ఏమన్నా మెసేజ్ వచ్చింటే, అంటే సరిగా అప్లోడ్ అవ్వలేదు, సో మరి అప్లోడ్ అప్లోడ్ మళ్ళీ చేయండి అని అంటే కానీ ఇక్కడ మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లిక్ చేస్తే కూడా సో క్లిక్ చేస్తే మీకు డాక్యుమెంట్స్ రీ అప్లోడ్ చేయడానికి ఈ విధంగా వస్తుంది అనమాట స్క్రీన్ అనేది. మీరు జూమ్ చేస్తున్న ఒకసారి చూడండి. సో ఇక్కడ హాల్ టికెట్స్ నెంబర్ అడుగుతుంది, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేది మనము ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనము డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత మీరు సో ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేసినట్లయితే సో మీరు మీకు అక్కడ అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. సో ఇక బ్యాక్ వెళ్తున్నాను. సో మీరు ఇవి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలనుకుంటే సో ఈ ఈ డేట్స్ కూడా మీకు కింద చూడవచ్చు. స్క్రోల్ చేసినట్లయితే కింద ఇచ్చారు, అంటే ఎప్పుడు ఎప్పుడు డేట్స్ అనేది నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ డేట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అనేది ఉంది. సో మరి ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి డేట్లు ఎప్పుడు ఉన్నాయనేది ఫోర్త్ సిక్స్త్ అనేది ఇక్కడ కనబడతా ఉన్నాయి. సో అది అయిపోయింది. సో తర్వాతకు వచ్చేసి మీరు చూడవచ్చు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే కింద స్క్రోల్ ఇక్కడ స్క్రోల్ చేస్తుంటే మీకు ఇక్కడ వెరిఫికేషన్ డేట్స్ కానీ, తర్వాత Certificate verification అనమాట, అంటే అప్లో అప్లోడ్ చేయడానికి సారీ వెరిఫికేషన్కి సంబంధించి డాక్యుమెంట్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయడానికి ఫిఫ్త్ సెవెంత్ ఉండింది. తర్వాత Weboption అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందనమాట. సో మీరు చూడవచ్చు ఎయిత్ నుంచి మరి టెన్త్ వరకు ఉంది. సో త్రీ డేస్ అయితే అవకాశం ఉంది మీరు Weboptions ఇచ్చుకోవడానికి. సో Weboptions ఇచ్చుకో ఇచ్చుకోవడానికి ముందు మీరు ఏం చేయాలంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క కాలేజెస్ ఏవైతే ఆప్ ఉన్నాయి అనేది మీకు కాలేజ్ లిస్ట్ కూడా అక్కడ ఇవ్వడం జరిగిందనమాట. మీకు కాలేజ్ లిస్ట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పైన చూసినట్లయితే మీకు ఇప్పుడు దీనిలో లేదు. సో గతంలో మీకు కాలేజ్ లిస్టు అనేది ఇచ్చారు. ఇక్కడ సారీ ఇక్కడ ఉంది చూడండి, ఇన్ఫర్మేషన్ బులెటిన్ డౌన్లోడ్స్ అనేది ఉంది చూడండి పైన. సో ఇక్కడ వచ్చేసి మీకు college list of course, list of colleges ఉన్నాయి కదా. సో ఇక్కడ ఈ లిస్ట్ ఆఫ్ కాలేజెస్ కోర్సు కోర్సులు కూడా ఇచ్చారు ఇక్కడ, అంటే కాలేజ్ యొక్క నేమ్స్ ప్లస్ కోర్సు ఇచ్చారు. మీరు ఇది ఏమై ఏదైతే క్లిక్ చేశారో అది క్లిక్ చేయండి. నేను ఏదైతే లిస్ట్ చెప్తున్నానో ఆ లిస్ట్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు చూపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ ముందు కాలేజెస్ ఏవేవి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది, మరి ఏది అఫిలియేటెడ్ కాదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఏ కాలేజీకి వెళ్ళాలి, ఏది బెటర్ అని చెప్పేసి, ఏ ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు చూస్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ మీకు సో అనే దగ్గర మీరు మీరు టాప్లో కనపడుతుంది కదా, సో ఇక్కడ సో అనే దగ్గర మీరు ఏం చేస్తారంటే సో ఇక్కడ ఆప్షన్ అనేది టెన్ ప్లేస్లో మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు హండ్రెడా మరి ఫిఫ్టీనా ట్వంటీ ఫైవ్ అని ఆప్షన్ కనపడుతుంది. మీరు హండ్రెడ్ తీసుకొని మీరు హండ్రెడ్ తీసుకున్నట్లయితే సో ఇక్కడ హండ్రెడ్ మీరు టిక్ చేసినట్లయితే మీకు హండ్రెడ్ కాలేజెస్ ఒకసారి చూపిస్తుంది. సో ఎన్ని పేజీలు ఉన్నాయని కిందకి స్క్రోల్ చేస్తే మీకు టోటల్గా ఫార్టీ వన్ ఇక్కడ మరి కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్ అన్నీ చూపిస్తుంది. ఇక్కడ చేసి ఇక్కడ మీరు స్క్రోల్ చేసే సైడ్కి సో ఇక్కడ ప్రీవియస్ నెక్స్ట్ అని చూపిస్తుంది. ఇంకొక పేజీ ఉంటే కానీ నెక్స్ట్ అని చూపిస్తుంది. ఇక్కడ ఒకటే పేజీలో వంద కాలేజెస్ మనకు చూపించింది. సో టోటల్గా వంద ఆప్షన్స్ ఉంటే చూపిస్తుంది వంద కాలేజెస్. కాకపోతే వంద కాలేజెస్ లేవు అక్కడ. ఎన్ని ఉన్నాయంటే ఫార్టీ ఫార్టీ వన్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి సో ఫార్టీ వన్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది. ఈ విధంగా మీరు మొత్తం కాలేజెస్ యొక్క లిస్ట్ అయితే మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఆప్షన్స్ అనేది ఇవ్వండి. తర్వాత మీరు Weboptions అనేది ఇచ్చుకోండి. ఎందుకంటే మీకు ఏ కాలేజ్ అయితే బెటర్ అని తెలుసుకున్న తర్వాతనే Weboptions అనేది ట్రై చేయండి. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మరి ఈ రోజు అయితే Weboptions స్టార్ట్ అవుతుంది. సో వెబ్ ఆప్షన్స్లో మీరు ఇచ్చిన తర్వాత మరి మీకు ఇక్కడ మీరు చూసినట్లయితే నెక్స్ట్ చేంజ్ Weboption అనేది మీకు ఇక్కడ ఆప్షన్ ఇవ్వడం జరిగింది, మీరు చూడవచ్చు. సో ఇక్కడ change of web options from date eleven అని ఇచ్చారు. అంటే ఓన్లీ వన్ డే మాత్రమే ఇచ్చారు. అంటే మీకు Weboptions ఇవ్వడానికి ఒక డే మాత్రమే ఇచ్చారు, అది గమనించండి. సో నెక్స్ట్ మీరు చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ అలాట్మెంట్ అనేది చూడండి. మీరు చూసే ఇక్కడ allotment of seat from date వచ్చేసి ఇక్కడ thirteen nine two thousand twenty four. అంటే మీకు ఎప్పుడైతే ఏ కాలేజెస్ అనేది అలాట్ అయినది మీకు లిస్ట్ కూడా ఇస్తారు, మీకు మెసేజ్ కూడా వస్తుందన్నమాట. మీరేం చేయాలంటే అక్కడికి ఒరిజినల్స్తో సహా వెళ్ళండి. సో ఒక కాపీ జిరాక్స్ సెట్ కూడా పెట్టుకోండి కాలేజీకి వెళ్ళేటప్పుడు. మీరు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా నేను ఒకసారి మీకు ఒక వీడియో చేస్తాను. ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు కాలేజీలో అడ్మిషన్ అవ్వ అయ్యే సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని మీకు ఒకసారి నేను చెప్తాను. సో ఇది ఇప్పుడు మీరు అలాట్మెంట్ అయ్యే డేట్లో డేట్కి మీరు సీటు అలాట్మెంట్ అయ్యే డేట్కి మీకు మెసేజ్ వస్తుంది. మీరు ఏ కాలేజీకి వెళ్ళాలా, మీకు ఏ కాలేజ్ అయితే అలాట్ అయింది అనేది మీకు మెసేజ్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. లేదంటే లిస్టు కూడా ఇస్తారనమాట. సో మీ యొక్క date of birth, hall ticket number ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు కూడా, అది కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి ఇక్కడ రెస్పాన్స్ రెస్పాన్ రిపోర్టింగ్ అనమాట. సారీ రిపోర్టింగ్ అనేది మీరు చూడండి సెవెంటీన్త్ మరి సెవెంటీన్త్ నుంచి నైన్టీన్త్ లోపల మీరు రిపోర్ట్ ఇవ్వాల్సినటువంటి డేట్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, రిపోర్ట్ ఇవ్వాల్సిన డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఆ రిపోర్ట్స్ అనేది ఈ డేట్ మధ్యలోనే ఇవ్వాలనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది పూర్తిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా ఉన్నాను. మీరు వచ్చేసి ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే Weboptions సంబంధించి Weboption మీద మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మీరు Weboption మీద క్లిక్ చేసినట్లయితే సో మీకు ఏమొస్తుందని మీకు చూపిస్తాను. ఒకసారి Weboption మీద క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ డేట్స్ అనమాట. ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఓపెన్ అవ్వదు, మీరు గమనించండి. ఇక్కడ ఫామ్స్ అని ఉంటుంది పైన చూడండి, ఇక్కడ Weboption అని ఉంది కదా. సో ఈ Weboption మీద మీరు ఇక్కడ ఫామ్స్ ఏదైతే ఫామ్స్ అని మనకి ఇక్కడ చూపిస్తున్నాయో సో మీరు చూడవచ్చు. ఇక్కడ ఏదైతే మనకు ఫామ్స్ అని చూపిస్తున్నావో ఈ ఫామ్స్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఫామ్స్ దగ్గరకు వచ్చి ఇక్కడ Weboption మీద క్లిక్ చేసినట్లయితే మీకు Weboption అనేది ఓపెన్ అవుతుంది అనమాట. మీరు చూడొచ్చు, ఈ Weboption మీద క్లిక్ చేయండి. వెబ్ ఆప్షన్ని ఏ విధంగా క్లిక్ చేస్తే వస్తుందని మనం చూద్దాము. Weboption క్లిక్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ ఈ విధంగా వస్తుంది, మీరు చూడొచ్చు.
మీరు చూడండి, ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేది మీకు మళ్ళీ ఇందాక నేను ఆల్రెడీ చెప్పాను. మీరు ఏది చేసినా కూడా మీకు ఇక్కడ hall ticket number, so next వచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇవి గాన మీరు ఇవి ఎంటర్ చేస్తేనే మీకు ఫర్దర్గా Weboptions ఇవ్వడానికి మీకు ఫామ్ అనేది ఒక ఆప్షన్ అనేది ఇవ్వడానికి మీకు ఫార్మాట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ కూడా ఇచ్చారు, మీరు ఒకసారి స్టడీ చేయాలన్నమాట. కంపల్సరీ అయితే స్టడీ చేయండి, ఎందుకంటే మీరు ఈ నోట్ చదవకుండా మీరు మిస్టేక్స్ అయితే చేసే అవకాశాలు ఉంటాయి. మీరు నోట్స్ క్లియర్ చదవండి, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండకుండా సక్సెస్ఫుల్గా మీరు అలాట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అదే గుర్తుపెట్టుకోండి. All the candidates are instructed to అని ఇచ్చాడు, మీరు గమనించవచ్చు. So check the details in print your application form link. So మీరు before proceeding for options entry, so మీరు ఆప్షన్స్ ఇచ్చే సమయం కంటే ముందు ఒకసారి మీరు మీరు ఏదైతే చెక్ చెక్ చేసుకో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, ఇన్స్ట్రక్టెడ్ ఏవైతే ఉన్నాయో క్యాండిడేట్ సంబంధించి ఆ డీటెయిల్స్ అన్నీ మీరు ప్రింట్ your application form అంటే మీ అప్లికేషన్ ఫామ్ను ప్రింట్ చేసి ఉంటారు కదా, దానిలో క్లియర్గా ఉంటాయి, ఒకసారి చదవండి అని చెప్పేస్తున్నా చెప్పినారనమాట. Candidates save the options and revisit web options page to add modify or modify add or modify the options to మరి ఇక్కడ చూడండి, change the order of sequence before the last date. So మీరు లాస్ట్ డేట్ లోపల స్వింగ్ మీరు ఏ అంటే first priority, second priority, third priority అని ఆ సీక్వెన్స్ అనేది మీరు ఇచ్చుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి date data once freeze will not be given for edit and under any circumstance. అంటే మీకు ఒకసారి మీరు ఫ్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఎటువంటి ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదని చెప్పేసి చెప్తా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్ చూసినట్లయితే if the expired options are saved and not freezed, last saved option will be considered for allotment to seats. So ఇక్కడ అలాట్మెంట్ సీట్స్ అంటే మీకు లాస్ట్ ఏదైతే మీరు సేవ్ చేసింటారో అది అది మాత్రమే కన్సిడర్ చేసుకుంటారు. సో మీరు అన్ని చూసింటారు, ఏదైతే సేవ్ చేసుకుంటారో అది వాటిని మాత్రం కన్సిడర్ చేసుకుంటారు అని చెప్పేసి చెప్తున్నారు. మీరైతే కంపల్సరీ కంపల్సరీ ఆప్షన్స్ అనేటివి మీరు ఫ్రీజ్ చేయకపోయినా, save save and not freezed చేయకపోయినా కూడా లాస్ట్ సేవేడ్ ఆప్షన్ ఏదైతే ఉందో అది మాత్రం తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అప్పుడు కూడా మీరు ఇంకా చేయలేక ఆప్షన్స్ ఏవి చూస్ చేసుకోలేకపోతే మీకు లాస్ట్ మిగిలింది ఏది ఉందో అది వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్స్ చెప్తా ఉన్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు ఏ ఏ కాలేజీలకు వెళ్ళాలనో అది పర్ఫెక్ట్గా మీరు ఒక మరి ప్రీ ప్లాన్గా మీరు నోట్ చేసుకొని ఏ ఏ కాలేజెస్ అనేవి మీరు ఒక రఫ్ పేపర్లో నోట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఆప్షన్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ కంపల్సరీ మీరు ఏం చేయాలంటే సేవ్ చేసి తర్వాత ఫ్రీజ్ అనేది చేయాలి. ఫ్రీజ్ చేయకపోతే మీరు అక్కడ మరి ఆప్షన్స్ అనేది మీకు అక్కడ మీరు పుట్ చేసినట్టు అంటే మీరు ఆప్షన్స్ తీసుకున్నట్టుగా చూపించదు. ఒకవేళ సేవ్ చేసినది ఏవైతే ఉంటాయో లాస్ట్గా ఫ్రీ చేయకపోయినా సరే మీరు ఏవైతే సేవ్ చేసి ఉంటారో ఆ సేవ్ చేసిన వాటిని కన్సిడర్గా చేసుకుంటాము మేము మీకు అలాట్మెంట్ చేయడానికి అని చెప్పేసి అది ఇవ్వడం జరిగింది నోటు. సో మీరు గమనించారు కదా. సో ఈ విధంగా మీకు మరి ఏ Weboptions ఇవ్వాలనేది ఏ విధంగా వెళ్ళాలనేది అంటే క్లియర్గా మీకు తెలుసు. సో కాకపోతే నేను ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న మాకు కొంచెం దీని మీద అవగాహన చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వీడియో చేయాల్సి వస్తుంది. సో నేను ఆల్రెడీ గతంలో చాలాసార్లు వీడియో చేశాను. ఇప్పుడు ఈ టైంలో కొంచెం మిస్ అయ్యాను, ఎందుకంటే స్టార్టింగ్లో నేను బిజీగా ఉండి వీడియో చేయలేక మీకు పోస్ట్ రూపంలో పెట్టాను, మీరు గమనించవచ్చు అనమాట. మీకు పోస్ట్ చేశాను, అది దృష్టిలో పెట్టుకోండి. సో ఇంకా ఫర్దర్గా వచ్చేసి మీరు చేయాల్సింది ఏం లేదు. Weboptions మరి మీకు ఇచ్చిన డేట్స్లో అయిపోతే సో మీరు ఏం చేయాలంటే సో మీకు అలాట్ అయిన తర్వాత థర్టీన్త్న మాత్రం మీకు so allotment of seats from date వచ్చేసి మీకు థర్టీన్త్న ఇస్తాడనమాట. పద్ థర్టీన్త్ పదమూడో తారీఖు మీకు తెలుస్తుంది సీట్ ఏ కాలేజ్కి అలాట్మెంట్ అయ్యారనేది. తర్వాత మీరు సెల్ఫ్గా రిపోర్టింగ్ ఇవ్వాల్సింది మాత్రం సెవెంటీన్త్ నుంచి నైన్టీన్త్ ఆ మధ్యలో మీరు రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుందన్నమాట, మీరు వస్తున్నారా లేదా అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు ఇంకా మీరు సాటిస్ఫై అవ్వకపోతే మాత్రం నెక్స్ట్ మరి కౌన్సిలింగ్ అంటే ఇది ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ కూడా ఉండొచ్చు, సెకండ్ కౌన్సిలింగ్ కూడా ఉండొచ్చు. అది మీరు ఉంటుందా ఉండదా అనేది నేను చెప్పలేను, గతంలో అయితే ఉండింది. సో ఇప్పుడు కూడా ఉంటుందా ఉండదా అనేది మేము చెప్పలేను, ఎందుకంటే ఇక్కడ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఒకసారి కనుక్కుందాం దాని గురించి కూడా. మీకు ఆల్రెడీ నేను వీడియోస్ కొన్ని చేశాను గతంలో. ఇక్కడ నేను నోటిఫికేషన్ అనేది మీకు అడ్మిషన్ ఇచ్చారు కదా, సో అడ్మిషన్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఆ నోటిఫికేషన్ నేను క్లియర్గా చదువుతాను, చదివిన తర్వాత ఒకవేళ ఉందా లేదా చెక్ చేసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట. సో మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కంపల్సరీ నా కామెంట్స్ అయితే పెట్టండి, దానికి తగ్గట్టుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.